ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. శీర్ఘాళి అనే ఊరిలో శివపాద హృదయుడు అనే మహనీయుడు ఉండేవాడు. ఆయన భార్య భగవతి. వీరిద్దరూ పరమ శివభక్తులు. ఎంతో నిష్ఠతో జీవితాన్ని అందంగా వైదికంగా గడుపుతున్నారు. వారికి ఒకనాడు భగవంతుని అనుగ్రహం చేత ఒక పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లాడు 3 ఏళ్ల వయసులో ఒక సంఘటన జరిగింది. తండ్రి దేవాలయంలో స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని వస్తాను అని చెప్పి బయలుదేరాడు. ఈ పిల్లాడి అమ్మ కాలికి అందెలు పెట్టింది. అవి గల్లు గల్లుమని చప్పుడవ్వగా వాడు ఎదురొచ్చి వాళ్ళ నాన్న కాళ్ళు గట్టిగా పట్టేసుకున్నాడు. పట్టేసుకుని నేను వస్తాను నాన్నగారు అంటూ ఏడుపు అందుకున్నాడు. నేనెళ్ళి తటాకంలో స్నానం చేసి నిత్య విధులు పూర్తి చేసుకుని వస్తాను, నువ్వెందుకురా నాతోని? ఆ సరోవరం మెట్ల మీద కూర్చోబెడితే అక్కడ నుంచి జారి పడిపోతేను లేనిపోని ఇబ్బంది కదా, అందుకని వద్దు అన్నాడు తండ్రి. వాడు వింటాడా? వినలేదు. ఏడు పాపలేదు. ఇంకేం చేస్తాడు? ఎత్తుకుని దేవాలయానికి తీసుకెళ్ళాడు. ఆ ఆలయానికి తోణిపురేశ్వరాలయము అని పేరు. అంత పెద్ద శిఖరములతో కూడిన దేవాలయం అది. ఆ ఆలయంలో పిల్లవాడిని కూర్చోబెట్టి తటాకంలో స్నానం చేయడానికి వెళ్ళాలి. ఈ పిల్లాన్ని తటాకం మెట్ల మీద కూర్చోబెడితే తండ్రి స్నానం చేస్తున్నప్పుడు నాన్నగారు అంటూ గబగబా మెట్లు దిగిపోతాడు. దిగిపోతే పడిపోతాడు. చెప్పకుండా ఆ పిల్లవాడిని తీసుకుపోయి ఒక మండపంలో కూర్చోబెట్టి ఒకసారి తోణిపురేశ్వర ఆలయ శిఖరం మీద ఉన్న పార్వతీ పరమేశ్వరులను చూపించి, వీళ్ళిద్దరూ లోకానికంతటికీ అమ్మా నాన్న, నీకేమైనా భయం వేసిందనుకో క్రిందకు దూకేకే, ఇక్కడే కూర్చుని అమ్మా అని ఏడు అని చెప్పి ఆయన స్నానానికి వెళ్ళిపోయారు. వెళ్ళి ఆ నీటిలో మునిగి పైకి లేస్తారు కదా, అలా మునిగారు. ఈ పిల్లాడికి తండ్రి కనపడలేదు. వీడికి తండ్రి కనపడలేదని బాధ కలిగి ఏడుపు వచ్చేస్తుంది. అప్పుడు నాన్న చెప్పిన మాట గుర్తొచ్చింది. గుర్తొచ్చి శిఖరం పైనున్న పార్వతీ పరమేశ్వరులను చూసి అమ్మా నాన్న అని ఏడుపు అందుకున్నాడు. వెంటనే పరమేశ్వరుడు కరిగిపోయాడు. కరిగిపోయి, ఏం అలా చూస్తున్నావే, పిల్లవాడు ఏడుస్తున్నాడు అమ్మా అని, పద అన్నాడు. ఇద్దరూ కలిసి గబగబా పిల్లవాడి దగ్గరకు వచ్చేశారు. పార్వతీదేవి పిల్లాడిని ఎత్తుకుని లాలిస్తుంది. ఏడవకు నాన్న ఏడవకు, మీ నాన్నగారు వచ్చేస్తారే అని లాలిస్తుంది. పాపం వాడు ఏడు పాపలేదు. శంకరుడు అన్నాడు, ఇన్ని లోకాలకు తల్లివి కదా, ఏడుస్తున్న పిల్లవాడు ఏడు పాపడం ఎలాగో నీకు తెలియలేదా? ఒక బంగారు పాత్రను తీసుకుని నీ స్తన్యంలోని పాలను ఆ పాత్రలో పట్టి ఆ పిల్లవాడికి త్రాగించు, ఏడు పాపుతాడు అన్నాడు శంకరుడు. ఏమిటో చాలా తేలికగా చెప్పేస్తున్నారు. నా పాలు త్రాగితే ఎవరి జ్ఞానం వస్తుందో తెలుసా? మీ జ్ఞానం వచ్చేస్తుంది.
వాడు మహాజ్ఞాని అయిపోతాడు, పట్టమంటారా అందావిడ. నా జ్ఞానం వస్తుందో ఇంకేమిటొస్తుందో తర్వాతి మాట. పిల్లవాడు నమ్మి అమ్మా నాన్న అని ఏడ్చాడు. నువ్వు పాలు పట్టు అన్నాడు శంకరుడు. తల్లి వెంటనే ఒక బంగారు పాత్రలోకి తన స్తన్యంలోని క్షీరాన్ని పట్టి పిల్లవాడికి త్రాగించింది. వాడు గుడుగుడుగుడుమంటూ తాగేశాడు. చక్కగా త్రాగేసి మూతి తుడుచుకున్నాడు. తండ్రి ఆ సరోవరంలోని మెట్లు ఎక్కుతున్నాడు. అతను వచ్చేస్తున్నాడని వీళ్ళిద్దరూ అంతర్ధానం అయిపోయారు. ఈయన నడుచుకుంటూ దూరం నుంచి చూశాడు. పిల్లాడు పాలు త్రాగినటువంటి పాల యొక్క చారిక నోటి మీద ఉంది. ఆయన చూసి, అరెరే, ఎంత పని చేశావురా! నేను స్నానానికి వెళ్ళినప్పుడు ఎవరో ఇచ్చిన పాలు త్రాగేశావా? ఏమిట్రా ఈ పని అన్నాడు. అంతే, ఆ పిల్లవాడు పత్తికం మొదలుపెట్టాడు. పత్తికం అంటే ద్రవిడ సాంప్రదాయంలో దండకం లాంటిది. ఆ 3 ఏళ్ల పిల్లవాడు పెద్ద దండకం చేశాడు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం గురించి. లోపల ఉన్న భక్తులందరూ గుమిగూడిపోయి ఆ పత్తికం విని ఆశ్చర్యపోయారు. తండ్రి పరవశించిపోయి దర్శనం చేసుకుని ఆ పిల్లవాడిని ఎత్తుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాడు. అతను వెళుతుంటే సువాసనులు అందరూ మేడలెక్కి పేలాలు పట్టుకుని ఆ పిల్లవాడి మీద జల్లారు. ఈ పిల్లాడు 10 కాలాలు బ్రతికుండాలి అని. 3 సంవత్సరాల వయసులో అమ్మా నాన్న అని నమ్మి పార్వతీదేవిని పిలిచి శంకరుడి యొక్క ఆజ్ఞ మేరకు అమ్మవారి యొక్క క్షీరమును త్రాగినవాడు. అమ్మవారి యొక్క హృదయము పాలవెల్లి లాంటిది, దయతో నిండి ఉంటుంది. ఎవరైనా నిజంగా అమ్మవారిని ప్రేమతో అమ్మా అని పిలిస్తే క్షీరమే స్రవించినట్టుగా స్రవించిపోతుంది. క్షీరము తెలుపు కదా, తెలుపు శారద, సరస్వతీదేవి. అమ్మవారి పాలు త్రాగిన వాడికి అటువంటి జ్ఞానం వచ్చేస్తుంది. శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరిలో ఇలా అంటారు: అమ్మా, ఆనాడు ద్రవిడ శిశువు నువ్వు ఉన్నావని నమ్మి అమ్మా అని పిలిచాడు. పిలిచినంత మాత్రం చేత ఆనాడు తల్లి నీ యొక్క స్తన్యంలోని క్షీరాన్ని ఇచ్చావే. ఆయన అపారమైన బాహ్య సౌందర్యమును, అంతఃసౌందర్యమును, గొప్ప శివభక్తిని పొందాడే. అసలు ఇందులో ఉన్న చమత్కారమైన రహస్యం ఏమిటో తెలుసా అండి? ఆ అంశలో పుట్టినటువంటి పిల్లవాడు లోకంలో శివుడి యొక్క భక్తిని ప్రచారం చేయడానికి వైదికమైన మార్గాన్ని ఆ రోజుల్లో నలిపేస్తున్న వాళ్ళ యొక్క దురాచారములను ఖండించడానికి పుట్టినటువంటి సుబ్రహ్మణ్యుడు. ఆనాడు అమ్మవారికి సుబ్రహ్మణ్యుడికి తిన్నగా పాలు ఇచ్చే అదృష్టం కలగలేదు. కృత్తికల ద్వారా ఇవ్వవలసి వచ్చిందే అని అమ్మవారికి చిన్న బాధ ఉండిపోయింది. అది శంకరుడు గుర్తుపెట్టుకుని ఆ కోరిక ఎప్పుడు తీర్చాడు, అమ్మవారి పాలు పిల్లవాడు త్రాగేటట్టు.
అందుకని తిరుజ్ఞాన సంబంధర్ అన్నారు ఆయన్ని. అమ్మవారి క్షీరము గ్రోలి అపారమైన జ్ఞానమును పొందినవాడు కనుక శివుడికి మారుపేరే జ్ఞానము. కాబట్టి ఆయనకు తిరుజ్ఞాన సంబంధర్ అని పేరు. శ్రీమాత్రే నమః.